ఆదివాసీ మాతృ బహుభాష ఉపాధ్యాయ సంఘం ఆదివాసీ గిరిజన సంఘం అనుబంధం అల్లూరి సీతారామరాజు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఐటీడీఏ పాడేరులో ముట్టడి 11 మండలాల బహుభాష ఉపాధ్యాయులు గిరిజన సంఘం నేతలతో కలిసి 1 మార్చి ఏప్రిల్ నెలలో ఎంటీబీ ఎమ్మెల్యే కొనసాగించాలి. 2 సమాన పనికి కనీస వేతనం ఇవ్వాలి. 3 ఉద్యోగ భద్రత కల్పించాలి. 4 ప్రతి ఏడాది మాతృభాష ఉపాధ్యాయులను రెవెన్యూ వాల్ చేయాలి అంటూ ఐటీడీఏ ఎదుట ధర్నా చేశారు. కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం అందించారు. ఈ 11 మండలాలలో ఆదిమ జాతి గిరిజనులు ఆదివాసి ఒరియా, సవర, కోయ, సుగాలి భాష తెగల వారు ఉన్నారు. గిరిజన సంఘం జిల్లా నాయకులు మాట్లాడుతూ 2004 నుండి ప్రాంతంలో ఆదివాసీ మాతృ బహుభాష విద్యాబోధన ప్రారంభించారు. నాటి నుండి రెగ్యులర్ ఉపాధ్యాయులను నియమించలేదు. ఇందులో భాగంగా స్థానిక ప్రాంతంలోనే ఉంటూ 10వ తరగతి అర్హత ఉన్న యువతి యువకులను ఐటీడీఏ ద్వారా నియమించడం జరిగింది. అప్పటి నుండి విద్యాబోధన అనేది మెరుగుపడుతూ వచ్చింది. 5 షెడ్యూళ్ళైన ఏజెన్సీ ప్రాంతాల్లో టీవీటీజీ తెగకు చెందిన కోదు, ఆదివాసీ, ఒరియా, సవర, కోయ, సుగాలి భాష మాట్లాడే తెగల వారు ఉన్నారు. ఈ రోజు వరకు 11 మండలాలలో సుమారుగా 600కు పైబడి ఆదివాసీ బహుభాష ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. చాలీ చాలని జీతభత్యాలతో మా కుటుంబాలను, మా భార్య బిడ్డలను ఎలా పోషించాలి అంటూ తమ యొక్క గోడు విలేకరులకు తెలియపరిచారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించి మానవత్వంతో చూడాలని తమ యొక్క గోడును తెలియపరిచారు. ఇందులో భాగంగా జిల్లా కమిటీ అధ్యక్షులు మర్రి చిట్టిబాబు, రాష్ట్ర నాయకులు కుర్రు సర్బు నాయుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సవర డొంబు, రాష్ట్ర అధ్యక్షులు పాంగి శ్రీను, మిగతా వారు పాల్గొన్నారు.
అరకువ్యాలీ మండలం నుంచి బహుభాష ఉపాధ్యాయునిగా నేను పనిచేస్తున్నానండి. గత 2 ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాం. ప్రభుత్వం ఏం చేస్తుందంటే కనీసం పూర్తి స్థాయిలో అంటే విద్యా సంవత్సరం నుంచి అకాడమిక్ ఇయర్ రేట్ అనేది పూర్తి స్థాయిలో మాకు అవకాశం అనేది కల్పించట్లేదు. 6 నెలలు 7 నెలలు మాత్రం మాకు అవకాశం ఇస్తున్నారు. దాంట్లో మనం ఉపాధి అనేది కోల్పోతున్నాం. అదేవిధంగా విద్యా బోధన అనేది పిల్లలకి పూర్తి స్థాయిలో నేర్పించలేకపోతున్నాం, మాతృభాషలోనే నేర్పించలేకపోతున్నాం. కనుక మాకు ఉపాధ్యాయులు అంటే ప్రభుత్వం అనేది మనకు పూర్తి స్థాయిలో మనకు ప్రతి సంవత్సరం కూడా రెన్యువల్ చేయాలి. అలాగే కనీస వేతనం అనేది మనకు గౌరవ వేతనంగా 5,000 ఇస్తున్నారండి. దానికోసం పూర్తి స్థాయిలో మనకు మినిమం కనీస వేతనం అనేది కల్పించాలి. దీంతో మనకు ఆర్థికంగా ఎంతో వెనకబడిపోయినాం. అదేవిధంగా మన గిరిజన ప్రాంతంలో విద్యార్థులు అనేది పూర్తి స్థాయిలో అక్షరాస్యత అనేది పడిపోతుంది. ఇవాళ మనకు మాతృభాష అనేది ఎంటీబీ ఎమ్మెల్యేగా అవకాశం కల్పిస్తున్నారు. దీంతో పిల్లలందరూ అనేది అక్షరాస్యత చాలా వరకు అభివృద్ధి అనేది చెందుతుంది. గవర్నమెంట్ అంటే ప్రభుత్వం మేము కోరేది ఏంటంటే ప్రతి సంవత్సరం మాకు రెన్యువల్ కల్పించాలి. అలా అదేవిధంగా మనకు మినిమం కనీస వేతనం అనేది కల్పించాలి అనేది మనకు, అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలనేసి ప్రభుత్వానికి మేము కోరుతున్నామండి. Thank you.
మాది వన్నడ విలేజ్. నేను జీపీఎస్ స్కూల్లో ఎంటీబీ ఎమ్మెల్యే నేటివ్ స్పీకర్గా బహుభాష ఉపాధ్యాయుడిగా నేను పనిచేస్తున్నాను. అయితే మాకు 2019 సంవత్సరం నుంచి మాకు ఎంటీబీ ఎమ్మెల్యే నేటివ్ స్పీకర్స్గా రెన్యువల్ చేసి ఒక ఆర్సీ నెంబర్తో మాకు ఒక ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇచ్చి అప్పట్లో మాకు విధుల్లో పంపించడం జరిగింది. అయితే మాకు అనివార్య కారణాల వల్ల కొన్నిసార్లు మాకు రెన్యువల్ అనేది విద్యా సంవత్సరంలో పూర్తిగా చేయకపోవడం అనేది గత సంవత్సరంలో జరిగాయి. దాంట్లో మరి మేము గత సంవత్సరంలో మేము చాలాసార్లు ఉద్యమాలు చేసాము. అయితే ఈ 2022-23 విద్యా సంవత్సరానికి మాకు 6 నెలలే మాకు రెన్యువల్ అనేది చేయడం జరిగింది. అయితే మాకు ఇప్పుడు ఫిబ్రవరి వరకే చేశారు రెన్యువల్. మార్చి, ఏప్రిల్ నెలల్లో కూడా మాకు ఈ విద్యా సంవత్సరం కూడా కొనసాగించాలని మేము నేటివ్ స్పీకర్స్గా మేము కోరుకుంటూ ఉన్నాము. అలాగే ప్రతి విద్యా సంవత్సరంలో కూడా జూన్ నుంచి ఏప్రిల్ వరకు కూడా మాకు రెన్యువల్ చేసి ఉద్యోగ భద్రత కల్పిస్తూ సమాన పనికి సమాన వేతనం కల్పించే విధంగా అధికారులు దృష్టి సారించవలసిందిగా మేము ఎంటీబీ ఎమ్మెల్యే నేటివ్ స్పీకర్గా మేము ప్రతి ఒక్కరం విజ్ఞప్తి చేస్తున్నాము సార్. మేము పిల్లల పట్ల మా సొంత తల్లి భాష, మా మాతృభాషతో తర్జుమా చేస్తూ 3 భాషల్లో చెప్తున్నాము. మా కువి భాషలో, అలాగే తెలుగులో, ఇంగ్లీష్లో 3 భాషల్లో ఒకే పదాన్ని కూడా మేము వివరిస్తూ చెప్పడం వలన పిల్లలకి ఎంతో ఆసక్తిని వాళ్ళు కనపరుస్తూ ఉన్నారు. చదువులో చాలా మెరుగైనటువంటి విద్యను అభ్యసించగలుగుతున్నారు. కాబట్టి దయచేసి అధికారులు డ్రాప్ అవుట్స్ను గమనించేసే గతంలో మాకు ఎంటీబీఎంఎల్ నేటివ్ స్పీకర్గా మాకు ప్రమోట్ చేయడం జరిగింది. మాకు అంటే ఇలాగా ఉద్యోగంలో మాకు తీసుకున్నారు. కాబట్టి మాకు ఇలాగా సరైన పద్ధతిలో రెన్యువల్ చేయకపోతే మేము రోడ్లో మా కుటుంబాలతో బయటపడవలసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మాకు ప్రతి విద్యా సంస్థను కూడా మొదటి నుంచి జూన్ నుంచి ఏప్రిల్ వరకు కూడా మాకు పూర్తి స్థాయిలో ఉద్యోగ భద్రత కల్పిస్తూ సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ మాకు రెన్యువల్ చేయవలసిందిగా అధికారులను వినయపూర్వకంగా కోరుకుంటున్నాం.